Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
మీ ప్రతి అవార్డు, మీ ప్రతి ఫోటోగ్రాఫ్ కూడా ఒక్కొక్క కథ చెప్తోందండి. ఎన్ని అనుభవాలు ఉండుండాలి సార్ మీకు. మూడు వందల యాభై చిత్రాలు, వ్యాపారవేత్తగా, రియల్ ఎస్టేట్లో, అన్నిట్లో మీ సో మీ జీవిత మౌలిక సూత్రం ఏంటి సార్?
మౌలిక సూత్రం అంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలి అనేది కోరికండి. అందుకే సరిగ్గా చదువు వంట పట్ల ఎస్ఎల్సి ఎస్ఎస్ఎల్సి అని ఉండేది అప్పుడు, సెకండరీ స్కూల్ లీవ్ సర్టిఫికేట్ అని.
అవును, పీయూసీ తర్వాత వస్తుందా?
లెవెన్త్ క్లాస్ తర్వాత తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత మళ్ళీ పీయూసీ వచ్చింది.
పి ఓహోహోహో, అలా
ఇంటర్మీడియట్ అప్పుడు ఇదేమో లెవెన్త్ అయిన తర్వాత టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ ఉండేది.
లెవెన్త్ అయ్యాక. ఆహా.
అది ఇప్పుడు తీసేసి వన్ ఇయర్ పీయూసీ అని చేశారు. ఆ పీయూసీ కూడా మానేసి ఇప్పుడు ప్లస్ వన్ ప్లస్ టూ అంటున్నారు.
సో అంతవరకే చదువుకున్నారు మీరు కానీ అప్పట్లో?
అంటే అది పాస్ అయ్యాను, గట్టెక్కాను. అది పాస్ అయ్యి కాలేజీకి కూడా వెళ్ళాను.
గట్టెక్కారు అదే.
కాలేజీలో రెండేళ్ళు బాగానే చదువుకున్నాను. నాకు ఏమి చెడ్డ అలవాట్లు కానీ అటు ఆటలు పాటలు వినటం కానీ ఏమి లేదు. సిన్సియర్గా చదువుకునేవాడిని, బాగా చదువుకోవాలని మనసులో కూడా కోరుకునేది, కష్టపడి చదివేవాడిని. మరి ఎందుకు పరీక్షల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక టెన్షను మరి లేకపోతే ఏంటో తెలియదు. నాకు బాగా తెలిసినవి కూడా నేను రాయలేకపోయేవాడిని. ఎందుకు అంటే అప్పుడు అనిపించింది అనమాట, నా మైండ్ ఎక్కడో ఉంది, దీని మీద కాదు అనేది వచ్చి ఇక మనకి లాభం లేదు, ఇది ఈ చదువుతో మనం ముందుకెళ్ళలేము. ఎందుకంటే డిగ్రీ అయినా చదవాలని చూశాను, చదివే చదువుకునే అవకాశాలు అన్నీ ఉన్నాయి, ఉన్నా కూడా ఇక మనకి ఇది వంట పట్టదు, ఇది దీని మీద మనం టైం వేస్ట్ చేయకూడదు, we have to go to the business అని అని అనిపించి అప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఫాదరు ఆయన పొలిటికల్లో పెద్ద లీడర్ అయిన, ఆయన
అవును అవును, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ కదా అప్పుడు.
కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర సమరయోధుడు కూడా ఆయన.
అవును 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 సార్.
ఆయనకు స్వాతంత్ర సమరుడు అయిన ప్లాంక్ అవి కూడా ఇచ్చారు, అవన్నీ కూడా తామరపత్రం అయ్యి అవన్నీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇచ్చారు. ఆయన బిజినెస్ చేసేవారు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో, ఫారెస్ట్ కాంట్రాక్ట్స్ చేసేవారు. అప్పుడు మేము స్కూల్లో చదువుకుంటూ ఉండేవాడిని. సమ్మర్ హాలిడేస్ రాగానే నేను అక్కడికి వెళ్ళిపోయి ఆ ఫారెస్ట్లో ఆ వర్క్లో తిరిగేవాడిని. అందరూ వచ్చి మా ఫాదర్ అదేముండే అంత చిన్న కుర్రాడిని ఫారెస్ట్లో తిరుగుతున్నారేంటండి అన్నారు. అంటే నేను చెప్పినా విండయ్యా ఇటు వాడికి ఇష్టం అది, అందుకని చేస్తాడు అది. ఆ మూడేళ్ళ సెలవులు అన్నాళ్ళు అక్కడే ఉండిపోయి మళ్ళీ వచ్చేసేవాడు. అట్లా నేను ఇంటర్ఫీర్ అవుతూ ఉండేవాడిని. కానీ ఆయనకు ఆ పొలిటికల్ దీంతో కొంత పాలిటిక్స్లో ఉండి సరిగ్గా బిజినెస్ గుమస్తాల మీద వాళ్ళ మీద వదిలేయటం మూలంగా కానీ, లేకపోతే ఈ డబ్బులన్నీ బిజినెస్కి ఖర్చు పెట్టాలని డబ్బులు తీసుకెళ్ళి దానికి ఖర్చు పెట్టడం మూలంగా కానీ ఏదో మొత్తాన్ని మొత్తాన్ని బిజినెస్లో కొంచెం దెబ్బతిన్నాం.
ఆ దెబ్బతింటం మూలంగా ఏమైందంటే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు, మా ఇల్లు బాగు చేయటం ఇవన్నీ వచ్చేటప్పటికి ఉన్న ఎంత క్యాష్ అంతా సరిపోయింది దానికి. ఏదో కొద్దిగా భూమి మిగిలింది తప్ప అయిపోయింది. అప్పుడు నేను బిజినెస్ చేద్దామంటే డబ్బులు లేవు, ఉద్యోగం చేద్దామంటే డిగ్రీ లేదు. ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఊళ్ళో కుర్రాళ్ళు అందరూ కలిసి వచ్చి సరదాగా మనం ఒక మెడ్రాసులో నాటకాల పోటీలు పెట్టారు, మనం కూడా ఒక నాటకం వేద్దామన్నారు. పని ఏం లేదు కదా, అందుకని చదువు పూర్తయిన వాళ్ళు కూడా డిగ్రీ పోయిన వాళ్ళు కూడా కూర్చున్నారు అందరూ. వాళ్ళు మేము అందరం కలిసి ఓ నాటికేసాం పోలీసు అని. అందులో నేను పోలీస్ పాత్ర. అది చూసిన తర్వాత మా ఊర్లో వాళ్ళందరూ, రే నువ్వు భలే ఉన్నావు, సినిమాలు పనికొస్తావు, నువ్వు సినిమాకి వెళ్ళావు ఇది అన్నారు. ఏమిటి మన బిజినెస్ ఏమో, మనకు మన ఇష్టమేమో బిజినెస్, వీళ్ళు సినిమాకి వెళ్ళమంటున్నారు, చూద్దాం లేదని అవకాశం వస్తే అప్పుడు అని అన్నా కానీ దాని మీద ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఆ టైంలో మా చిన్నాన్నగారు, మా నాన్నగారికి తోడలుడు రామిరెడ్డి గారు అన్నయ్య, రామిరెడ్డి గారు అన్నయ్య మాణిక్యాలరావు గారు అని ఆయన పిలిచి నన్ను, ఇట్లా నేను బిజినెస్లో విజయవాడలో బ్రాంచ్ పెట్టాలనుకుంటున్నాను.
రామిరెడ్డి గారు కదా, రామిరెడ్డి గారు అన్నయ్య, ఓకే.
ఆయనకి ఏలూరులో చాలా పెద్ద షాప్ ఉంది, tractors, oil engines, electric motors అన్నీ అమ్ముతారు వాళ్ళు. ఇది బ్రాంచ్ పెడుతున్నాను నేను అక్కడ, నువ్వు వర్క్ చేస్తావా అన్నాడు, వర్కింగ్ పార్ట్నర్గా ఉంటావా అన్నాడు.
అంత
అంటే ఉంటానన్నా. నెలకు వంద రూపాయలు జీతం, పదిహేను పైసలు వాటా.
అబ్బా
నేను బ్యాచిలర్ అయినా కాబట్టి వంద రూపాయలు ఓకే అన్నాను, చేశాను. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత నూట యాభై చేశారు.
అబ్బా
సరే నూట యాభై కూడా చాలు, నలభై రూపాయలు ఇంటి అద్దెకి నూట పది రూపాయలు మిగిలేది. ఆ నూట పది రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇంటి దగ్గర నుంచి బియ్యం, పప్పులు, ఉప్పులు అన్నీ తెచ్చుకునేవాడు.
మీరే.
హ్యాపీగానే ఉండేవాడు అప్పుడు కూడా.
కానీ పొదుపు అప్పుడే అలవాట మీకు?
అప్పుడే అలవాటు, చిన్నప్పటి నుంచి కూడా పొదుపు అనేది అలవాటు.
ఎలా సార్ ఫస్ట్ తీసి పెట్టేస్తారా డబ్బులు? ఇరవై పైసలు తీసి పెట్టేయాలని?
అలా అని కాదు అలా అని కాదు కానీ ఇట్లే నా ఫాదర్ బిజినెస్లో ఉండటం మూలంగా డబ్బులు అయితే బిజినెస్లోనే బిజినెస్లో టర్న్ ఓవర్లో ఉండగా గబుక్కుని క్యాష్ కావాలంటే రాదు.
అవును.
మాకు ఇంట్లో అవసరాలు ఏమైనా ఉంటే కూడా నాన్నగారికి ఫోన్ చేసి, అప్పుడు ఫోన్లు కూడా లేవు కదా, ఉత్తరం రాసేవాళ్ళం. ఉత్తరం రాస్తే ఏలూరులో టింబర్ డిపో ఉంది, ఆ టింబర్ డిపోకి వెళ్ళి నేను ఫోన్ వాళ్ళకి చెప్తాను, నేను ఫోన్ చేసి, ల్యాండ్లైన్లే ఉండే అప్పుడు, ఫోన్ చేసి చెప్తాను, అక్కడికి వెళ్ళి తీసుకునేవారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చేవారు. మళ్ళీ డబ్బులు వెంటనే మనం అడగలేం కదా, మళ్ళీ ఆ డబ్బులు వచ్చేవరకో లేకపోతే నాన్నగారు వచ్చేవరకో దీన్ని పొదుపుగా వాడుకోవాలి, అనవసరపు ఖర్చులు చేయకూడదు. మా మదర్కి కూడా బాగా అది చాలా ఇది, వచ్చిన డబ్బుని ఎలా ఎంత పొదుపుగా చేయాలి, ఎలా ఖర్చు చేయాలి అనేది బాగా తెలుసు. ఆ ఆ పొదుపు నాకు వచ్చింది. నాన్నగారు ఆ పొదుపు లేదు. నాన్నగారంతా ఫ్రెండ్సు, పార్టీలు ఈ ఇట్లా ఉండేది ఆయనకి, స్నేహితులతో గడపడం అవన్నీ. అయ్యేమో నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది నాకు, అమ్మ దగ్గర నుంచి ఏమో పొదుపు వచ్చింది.
పొదుపు వచ్చింది. Best of both world sir. మీరుండే ప్రపంచం నిజానికి అన్ని సర్వ అనకూడదు కానీ అన్ని రకాల అలవాట్లకి, అన్ని రకాల దురలవాట్లకి, ఇంకా మీరు రాంగ్ తప్పుడు నిర్ణయాలకి ఒక వేదిక దాదాపు. ఎందుకంటే సార్ ఎవరిని అండం కాదు సార్, మహానుభావులు అందరూ, కానీ ఆ వాతావరణం అలా ఉంటుంది. కానీ మీరు క్రమశిక్షణతో నిలబెట్టుకుని నిలదొక్కుకోవడానికి ఆ మైండ్లో పనిచేసే విషయం ఏంటి సార్? జీవితం ఒక గొప్ప అవకాశం, మనం ఎప్పుడూ ఒక మాట అనిపించుకోకూడదు, ఎవరు మన అనకూడదనా, లేదు బాగా సాధించాలి సంపాదించాలని ఏం నడిచేది సార్ ఆ టైంలో?
అది చిన్నప్పటి నుంచి వచ్చిందండి. మనం ఎవరిని తప్పుగా చూడకూడదు, ఎవరితోనూ విమర్శించబడకూడదు, ఎవరిని మన వేలెత్తి చూపకూడదు అనేది చిన్నప్పటి నుంచి కూడా ఉంది. అది దాని మూలంగా ఏంటంటే ఎంత రాముడు మంచి బాలుడు అంటారే, అలా రాముడు మంచి బాలుడు చదువుకునే రోజుల్లో కానీ స్కూ కాలేజీలో రోజుల్లో కానీ అన్నీ అలాగే చేసేవాడిని. బిజినెస్లోకి వెళ్ళాక కూడా బిజినెస్ పక్క వాళ్ళందరూ ఎలా చేస్తారు, నేను కొత్తగా దిగాను అందులో.
అవును.
అప్పటికి నాకు సంబంధం లేని బిజినెస్లో దిగాను అనమాట. Electric motors, oil engines, pump sets,
Bore పని ఎప్పుడు అనిపించలేదా అప్పుడు? అంటే సంపాదన మీద పెట్టారా?
అస్సలు కంప్లీట్ మైండ్ అంతా నాకు కావాల్సింది అదే కదా. డే అండ్ నైట్ వర్క్ చేశాను వర్క్ చేశాను కంపెనీ ప్రాఫిట్లోకి తీసుకొచ్చిన తర్వాత ఒక రోజున ఆయనే పిలిచి అన్నారు, నా షేర్ వదిలేద్దాం అనుకుంటున్నా, నువ్వు తీసుకుంటావా అని.
ఆహా.
నా దగ్గర డబ్బులు లేవు కదండి అన్న. చూసుకో మరి, నన్ను ఎవరెవరో వచ్చి అడుగుతున్నారు, వారం రోజులు టైం ఇస్తున్నా, నువ్వు కనుక తీసుకోగలిగితే నువ్వే తీసుకో, ఫస్ట్ స్టూడెంట్స్ నీకు పది రూపాయలు తక్కువగా నేను నీకే ఇస్తాను, లేదంటే బయట వాళ్ళ ఆఫర్ ఉంది, మంచి ఆఫర్ అయింది ఇచ్చేస్తాను. ఏం చేయాలో తెలియదు, డబ్బులు ఎవరిని అడుగుతాం. ఇంటికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తాను, ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తా అంటే నా వైఫ్ అడిగింది, ఏంటి ఆలోచిస్తారు సీరియస్ కింద అని చూస్తాను. ఏం లేదు మామూలుగానే ఉన్నాను. ఏమన్నా ఆఫీస్లో ఏమైనా జరిగిందా? ఏమీ జరగలేదు, శుభ్రంగా ఉన్నాను. లేదు మీరు ఏదో ఆలోచిస్తారు చెప్పండి. అప్పుడు చెప్పాను, ఇట్లా చిన్నాన్నగారు ఈ ఆఫర్ ఇచ్చారు, మరి ఆఫర్ ఇస్తే తీసుకోవచ్చు కదా అని. నా దగ్గర డబ్బులు అయ్యి తీసుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు కదా అన్న. మా నాన్నగారు వాళ్ళు, మా అమ్మ నాన్నగారు నాకు ఐదు ఎకరాల పొలం ఇచ్చారు, అది అమ్మేద్దాం, అది అమ్మేసి అది బిజినెస్ పెట్టుకుందాం అని. అంటే నేను దానికి ఒప్పుకోలే. ఆడపిల్లలకి ఒక ఇదిగా ఇస్తారు తల్లిదండ్రులు, రాబోయే రోజుల్లో కుటుంబం ఏదైనా కూడా అమ్మాయి బాధపడకూడదని ఇస్తారు, దాన్ని అమ్మటం అనేది నాకు ఇష్టం లేదు. బిజినెస్ అన్న తర్వాత లాభం రావచ్చు, నష్టం రావచ్చు. ఇక పొద్దున బిజినెస్లో నష్టం వచ్చిందనుకో, నీకు ఆ ఐదు ఎకరాలు కూడా లేకుండా చేసిన అవుతాను నేను, వద్దంటే వద్దను. తను నన్ను కన్విన్స్ చేసి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడగానే వాళ్ళు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు. అబ్బాయి బుద్ధిమంతుడు, శుభ్రంగా చేసుకుంటున్నాడు కదా, తీసుకొని మీకు ఇచ్చిందే కదా అని వాళ్ళే వెంటనే అమ్మిపెట్టి డబ్బులు కూడా పంపించారు. ఆ విధంగా అదే కంపెనీలో మరి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్ అయ్యా.
అక్కడక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగారు.
అక్కడి నుంచి అది బాగా బిజినెస్ డే అండ్ నైట్ చేసేవాడిని.